అందరికీ నమస్కారం అండి. నేను మీ రవికుమార్, SLP network solutions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో వచ్చేసి చాలామంది ఆపరేటర్లు నన్ను అడిగిన డౌట్ ఏంటంటే OLTs గురించి అడిగారండి. రీసెంట్గా మనం చేసిన WDM maintenance video ఏదైతే ఉందో దాని కింద కామెంట్స్ రూపంలో OLTs గురించి మరియు ONUs గురించి చాలామంది అడగడం జరిగింది. ఈ వీడియోలో నేను ఈ యొక్క OLTsని ఏ రకంగా మెయింటెనెన్స్ చేసుకోవాలి, అలానే OLTs దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు OLT నుంచి పవర్స్ డిజైనింగ్, ఈ మూడు విషయాల మీద నేను మీకు కొన్ని డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అందులో ముందుగా అసలు OLT తీసుకుంటే ఏది వేసుకోవాలి అంటే ఈపాను జీపాను అని చెప్పి రకరకాల పేర్లతో పిలుస్తున్నారు. అసలు ఈ జీపాన్ అంటే ఏంటి, ఈపాన్ అంటే ఏంటి, ఏ నెట్వర్క్కి అంటే నెట్వర్క్ స్ట్రెంత్ని బట్టి ఏ OLT వేసుకోవాలి, ఈపాన్కి జీపాన్కి తేడాలు ఏంటి, ఇవన్నీ నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందండి. ముందుగా అసలు ఈపాన్కి జీపాన్కి తేడా తెలుసుకుందాం మనం ఫస్ట్. జీపాన్ అంటే ఈపాన్కి ఫ్రీక్వెంట్గా ఆపరేటర్స్కి ఉన్న డౌట్స్ ఏంటంటే 128 డిజైన్, 64 డిజైన్ అదే కాదండి ఈపాన్కి జీపాన్కి తేడా అని ఒక బండ గుర్తుతో పెట్టేసుకున్నారు. యాక్చువల్గా అది కూడా ఒక రకమైన చేంజే. కాకపోతే వీటిలో ఈపాన్ వచ్చేసి మీకు 1 గిగ్ అంటే 1000 Mbps below ఉన్న ట్రాఫిక్ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే ఈపాను ట్రావెల్ చేసి తీసుకెళ్ళగలుగుతుందండి. జీపాన్లో వచ్చేసి 1 గిగ్ కన్నా ఎక్కువ ట్రాఫిక్ అంటే 1.25 గిగ్ వరకు జీపాన్లో ట్రావెల్ అవుతుంది. అంటే ఏంటి, మీకు సింపుల్గా అర్థం అవ్వాలంటే ఈపాన్లో ఎక్కువ స్పీడ్ రాదు. అంటే మనం 1000 Mbps below ఉన్న స్పీడ్ మాత్రమే ఈపాన్లో క్యారీ చేసి తీసుకెళ్ళగలం. జీపాన్లో వచ్చేసి 1000 Mbps up to 1000 Mbpsని జీపాన్లో తీసుకెళ్ళగలుగుతాం. ప్లస్ ఇది కాకుండా జీపాన్కి వచ్చేసి ఒక పాన్కి 128 మ్యాక్లు అథెంటికేట్ అవుతాయండి. ఈపాన్లో వచ్చేసి 64 మ్యాక్లు మాత్రమే అథెంటికేట్ అవుతాయి. ఇది జీపాన్కి ఈపాన్కి ఉన్న బేసిక్ డిఫరెన్స్, అంటే మీకు అర్థమయ్యేలా చెప్పడానికి. అంటే రెండోది వచ్చేసి వేసుకుంటే అంటే లేటెస్ట్గా OLTs install చేసుకుంటున్నాము, ఈపాన్ OLT వేసుకోవాలా జీపాన్ OLT వేసుకోవాలని చాలామంది అడిగారు. వాళ్ళకు వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే ప్రజెంట్ రాబో తరాల్లో ఇంకొక 5 to 10 ఇయర్స్లో మొత్తం అన్నీ IPTVలు అయిపోతాయండి. మనం ఇప్పుడు డిజిటలైజేషన్ ఏదైతే నడుస్తుందో ఇది మొత్తం టోటల్గా IPTVలోకి ఎంటర్ అయిపోతాం మనం. కాబట్టి ఆ IPTV layer 3 మాత్రమే సపోర్ట్ చేస్తుంది. ఈ లేయర్ 3లో ఇప్పుడు ఈపాన్ OLTలు కూడా చాలా మట్టుకి అన్ని కంపెనీస్లో అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి మీ నెట్వర్క్ స్ట్రెంగ్త్ బేస్ చేసుకొని అంటే మీ కేబుల్ కనెక్షన్స్ బిలో 300 లేదా బిలో 400 కనెక్షన్స్ మాత్రమే ఉంటే EPON 4 port OLT కానీ లేదా EPON 8 port OLT కానీ తీసుకోండి. లేదు అప్ టు 400, 500, 1000 అలా ఉంటాయి కనెక్షన్స్ అంటే జీపాన్ OLTలో 4 పోర్ట్ తీసుకోండి, లేదు అంటే 8 పోర్ట్ తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం. కాకపోతే ఏంటంటే ఈపాన్కి జీపాన్కి ప్రైస్ వేరియంట్ అనేది ఎక్కువ ఉంటుంది. జీపాన్ OLT అనేది కొంచెం కాస్ట్లీ ఎక్విప్మెంట్, ఈపాన్ OLT మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయండి. అండ్ రీసెంట్గా కూడా ఇంకా చిన్న నెట్వర్క్లు అంటే 100 కనెక్షన్లు, 150 కనెక్షన్లు లోపల ఉన్న ఆపరేటర్లకు కూడా సింగిల్ పోర్ట్ OLTలు రావడం జరిగింది. కాబట్టి అవి కూడా బాగానే ఉంటున్నాయి. కాకపోతే ఏంటంటే వాటిలో మాడ్యూల్ ఎక్స్ట్రా పెట్టుకోవడానికి ఉండదండి, ఇన్బిల్డ్ మాడ్యూల్తో వస్తుంది. అది +2 dBm కానీ +4 dBm కానీ వస్తుంది. కాబట్టి ఈ రకంగా మీరు నెట్వర్క్ స్ట్రెంగ్త్ని అండ్ మీ యొక్క నెట్వర్క్లో ఉన్న కనెక్టివిటీని బేస్ చేసుకుని OLTsని చూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అలాగే మేజర్ ఇంపార్టెంట్ ఇది ఏంటంటే పవర్స్ అండి. ఆ ఆపరేటర్స్ వచ్చేసరికి పాన్ బ్లింక్ అవ్వకుండా స్టేబుల్గా ఉంటే చాలు, నెట్ వచ్చేస్తుంది, అంతవరకు మనం మెయింటైన్ చేసుకోవచ్చు అనే ఒక రకమైన బండ గుర్తుతో వెళ్ళిపోతున్నారు. అది రాంగ్. అది యాక్చువల్గా OLT powers వచ్చేసి మీరు EPON OLT present existing EPON OLTలో ఉంటే కనుక కస్టమర్ ఎండ్లో వచ్చేసి -16 నుంచి -23, 22 లోపల మాత్రమే పవర్ మెయింటైన్ చేయాలి ఈపాన్లో అయితే కనుక. అదే మీరు జీపాన్ OLT use చేస్తుంటే కనుక కస్టమర్ ఎండ్లో -20 are 21 నుంచి -26 వరకు మీరు పవర్ మెయింటైన్ చేసుకోవచ్చు అండి జీపాన్లో అయితే కనుక. కాబట్టి ఈ రెండు మెయిన్ ఇంపార్టెంట్ విషయాలండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మన ఆపరేటర్లు అందరూ కూడా FTTHకి అప్గ్రేడ్ అవుతున్నారు. వీళ్ళు చేస్తున్న మెయిన్ మిస్టేక్ ఏంటంటే FTTH చేసిన తర్వాత కస్టమర్ ఎండ్లో మీరు ఇక్కడ కంట్రోల్ రూమ్లో WDM వేసి కేబుల్ని నెట్ని మిక్స్ చేసి బయటకు తీసుకెళ్తున్నారు కదా, కస్టమర్ ఎండ్లోకి వెళ్ళేసరికి ఈ రెండు పవర్ని డివైడ్ చేసేసి, అంటే కేబుల్కి కేబుల్ నెట్కి నెట్ డివైడ్ చేసేసి నెట్ పవర్ని ONUకి, కేబుల్ పవర్ని FTTH నోడ్కి ఇవ్వాలి. లేదు సింగిల్ కనెక్షన్ ఉంది, ఆ రెండు కలిపి ఇచ్చేయచ్చు, మేము ఓన్లీ నెట్ కనెక్షనే వాడుతున్నాడు కస్టమరు, రెండు కలిపి ఒకటే లీడ్ కొట్టేసి ఇచ్చేస్తామండి అంటే మాత్రం అది చాలా రాంగ్ అండి. రీసెంట్గా నేను చాలా కంప్లైంట్లు నేను చూశాను ఆపరేటర్స్ చెప్పడం. యాక్చువల్గా ఏంటంటే మన ONUలు ఏవైతే ఉన్నాయో మనం యూజ్ చేసే ONUలు ఇవి 1490 1310 నానోమీటర్ మాత్రమే రిసీవ్ చేసుకుని టట్టుగా ఉంటాయి. దానిలో 1550 నానోమీటర్ అనేది అసలు ఉండదండి. మనం ఏం చేస్తున్నాం అంటే ఈ FTTH పవర్లో 1515 తీసుకెళ్తాం కదా, ఈ 1515 కనుక కన్వర్టర్ కానీ WDM converter వేసి డివైడ్ చేయకుండా డైరెక్ట్ అవ్వడం వల్ల ఈ ONU mall function చేస్తుంది. అంటే అప్లోడ్ స్పీడ్ రాకపోవడం కానీ, లేదా డౌన్లోడ్ స్పీడ్ ఫ్రీక్వెంట్గా బ్రేకేజ్ రావడం కానీ, పింగ్ బ్రేకులు రావడం కానీ, వైఫైలో రకరకాల ఫ్లక్చుయేషన్స్ రావడం కానీ, ఇలాంటి రకరకాల ఇష్యూస్ వస్తాయండి. అంటే వేసిన ఫస్ట్లో బాగానే పనిచేసేస్తుంది, రన్నింగ్లో పడేసరికి మీకు ఆ యొక్క ఇబ్బంది అనేది కనిపిస్తుంది. కాబట్టి మీరు కంపల్సరీ ఈ FTTH చేసే ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో, కేబుల్ నెట్ మిక్సింగ్ చేసేవాళ్ళు, కస్టమర్ ఎండ్లో మస్ట్ అండ్ షుడ్గా WDM కన్వర్టర్ని ప్రొవైడ్ చేయండి కస్టమర్కి. ఎందుకంటే అలా చేయడం వల్ల కస్టమర్కి మంచి సర్వీస్ అందజేయగలుగుతాం మనం. ప్లస్ ఏంటంటే ONU life కూడా ఎక్కువ కాపాడగలుగుతాం. ఇది ఒక మెయిన్ పాయింట్ అండి. నెక్స్ట్ వచ్చేసేసి OLT design. అంటే రీసెంట్గా +10 dBm modules బాగా ఎక్కువ యూజ్ చేస్తున్నారు ఆపరేటర్లు. యాక్చువల్గా ఈ +10 dBm module concept అనేది లెంత్ గురించి, అంటే మన కంట్రోల్ రూమ్ నుంచి అప్రాక్సిమేట్లీ ఒక 5 to 6 kilometre లెంత్లు ఉంటాయి అనే సిచ్యువేషన్లో మనం ఈ +10 dBm modules use చేయాలి. బిలో 5 కిలోమీటర్స్ లోపల ఉంటే కనుక మీరు కంపల్సరీ +5 or +6 +7 modules మాత్రం యూజ్ చేసుకోవాలి. +10 dB modules use చేసేసి కంట్రోల్ రూమ్లో ఒక సింగిల్ పాయింట్కి 1x8 వేసేసి WDMకి మిక్స్ చేస్తున్నారు. అది చాలా తప్పు పద్ధతి అండి. ఎందుకంటే మనకి కేబుల్ అనేది వన్ వే ట్రాఫిక్. అంటే మీరు ఇక్కడి నుంచి కంట్రోల్ రూమ్ నుంచి కస్టమర్ ఎండ్ వరకు సింగిల్ డైరెక్షన్లో ట్రాఫిక్ ట్రావెల్ చేస్తుంది కేబుల్లో. కాబట్టి అది మనం ఎంతలా స్ప్లిట్టింగ్ చేసినా కానీ ఇబ్బంది ఉండదు. ఎండ్ ఆఫ్ the day మీకు నెట్ దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే డ్యూయల్ ట్రాఫిక్ ఉంటుందండి. అంటే మీకు OLT నుంచి ఒక పవర్ రిలీజ్ అయ్యి అది వెళ్ళి ONUకి కనెక్ట్ అవ్వగానే ONU నుంచి ఒక పవర్ అనేది OLTకి రావడం జరుగుతుంది. ఇది డ్యూయల్ ట్రాఫిక్. అంటే మీకు అప్లోడ్ డౌన్లోడ్ అని మాట్లాడుకుంటాం కదండి, అది ఈ రెండు పవర్లను బేస్ చేసుకునే ఉంటుంది. మీరు OLT దగ్గర ఉన్న పవర్ని క్యాలిక్యులేట్ చేసుకుంటా డిజైన్ చేసేసుకుంటాం మనం. ఇక్కడ 1:4 వేసాం ఎంత వచ్చింది, 1:8 వేసేసాం అని చెప్పి. కానీ అదే క్యాలిక్యులేషను ONU దగ్గర నుంచి వచ్చే పవర్ కూడా చూసుకుని అప్పుడు ప్రాపర్గా స్ప్లిట్టింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల అప్లోడ్ స్పీడ్స్ డౌన్లోడ్ స్పీడ్స్ సమానంగా వస్తాయి. Then ఏంటంటే కస్టమర్కి డిస్కనెక్ట్ రేట్ అనేది తగ్గుతూ ఉంటుందండి. ఇది ఒకటి మెయిన్ పాయింట్. అండ్ OLT దగ్గరికి వచ్చేసరికి పవర్ మెయింటెనెన్స్. నేను ఆల్రెడీ ఇది వరకు వీడియోలో స్టెబిలైజర్ పెట్టుకోవాలని చెప్పాను కదండి మీ కంట్రోల్ రూమ్లో. ఆ స్టెబిలైజర్ మీద ఈ OLTని కూడా వేసుకోవాలి. కాకపోతే ఏంటంటే OLTకి మెయిన్ శత్రువు వచ్చేసి ఎర్తింగ్ అండి. ఎర్తింగ్ ప్రాపర్గా లేకపోతే మీకు ఫస్ట్ OLTలో కంప్లైంట్ వచ్చేవి మాడ్యూల్స్. ఆ మాడ్యూల్స్ కూడా ఏంటంటే ఈ ఎర్తింగ్ ప్రాపర్గా లేనప్పుడు ఏమవుతుందంటే ఈ మాడ్యూల్స్ కాలిపోవడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు హీటింగ్, మాడ్యూల్స్ రన్నింగ్ టెంపరేచర్ వచ్చి 60 డిగ్రీస్ ఉంటుంది. కాబట్టి మీరు కంపల్సరీ OLTకి ఎయిర్ సర్క్యులేషన్ బాగుండేలా మాత్రం కంపల్సరీ చూసుకోవాలి. లేదంటే ఈ మాడ్యూల్ ఓవర్ హీట్ అయిపోయి మీకు నెట్ పర్ఫార్మెన్స్ తగ్గిపోతుంది, ఆప్టికల్ పవర్లు డౌన్ అయిపోతాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. అప్పుడు మనం ఏమనుకుంటాం, లైన్లో ఏదో ఇష్యూ ఉందని చెప్పి మనం పొరపాటు పడతాం. యాక్చువల్గా ఏంటంటే మీకు OLTలో మాడ్యూల్ ఎంత ఓవర్ హీట్ అవుతే అంత పవర్ డౌన్ అయిపోతూ ఉంటుందండి. కాబట్టి ఈ టెంపరేచర్ కూడా మీరు OLT దగ్గర ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవాలి. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ తీసుకోండి. అండ్ దాంతోపాటు మన లక్ష్మీ ప్రసన్న నెట్వర్క్ సొల్యూషన్స్ ఏదైతే ఉందో దీనిలో ఏ బ్రాండ్ అయినా సరే WDMs పంపులు, అలాగే ప్రతి బ్రాండ్ స్ప్లైసింగ్ మిషన్స్, అన్ని బ్రాండ్లు OLTలు ఏ కంప్లైంట్ వచ్చినా కానీ మీకు ప్రాపర్గా కంప్లైంట్ ఎక్స్ప్లెయిన్ చేసి మీకు సర్వీస్ చేయడం జరుగుతుందండి. మన అడ్రస్ కూడా మీకు తెలుసు, కోనసీమ జిల్లాలో రావులపాలెంలో మన ఆఫీస్. మీరు ఎప్పుడైనా మన ఆఫీస్కి రావచ్చు. మన ఆఫీస్ ఓపెనింగ్ కూడా మార్నింగ్ 10 to evening 10 వరకు మన ఆఫీస్ ఓపెన్లోనే ఉంటుంది. మీకు ఏ బ్రాండ్ అయినా కానీ, ఏ ఆప్టిలింక్ అవ్వచ్చు, స్టెల్ ఫైబర్ అవ్వచ్చు, సైరోటెక్ అవ్వచ్చు, ఏ బ్రాండ్ అయినా కానీ, ఫీల్డర్ కానీ, ఫ్లోరిడా కానీ, ఏ బ్రాండ్ WD అయినా మన దగ్గర అవుతుంది. పంపులు కూడా చాలా తక్కువ రేట్లో మనం చేసి పెడుతున్నాం అండి మీకు. కాబట్టి ఏ కంప్లైంట్ ఉన్నా కానీ నాకు మీకు ఇక్కడ ఈ కింద కనపడుతున్న నెంబర్లకి వాట్సాప్ చేసినా లేదా కాల్ చేసినా కానీ నేను మీకు రెస్పాన్స్ ఉంటాను. కాబట్టి మీకు ఏ WDM అయినా, ఏ మిషన్ అయినా, ఏ స్ప్లైసింగ్ మిషన్ అయినా, ఏ కండిషన్లో ఉన్నా కానీ మనం సర్వీస్ చేస్తామండి. Thank you అండి.